అద్భుతమైన இடம் கடிச்சிருக்குது அம்மா கோயிலுக்காக.
ஆமா சார்.
ஆனால் எல்லாம் காம்பவுண்ட் போட்டு கரெக்டாக வச்சுக்கிட்டாக்கா நல்லா இருக்கும்.
ఈ ప్లేస్ అంతా గుడికేనమ్మా?
ஆமாம்மா. ஆ
ఆడ వరకు అదే ముందు ఇక్కడ ఉంది సార్, కాలిపోయింది.
ம் ஆமாம்மா.
இப்படி பண்றாங்கன்னா அதனால தான் உங்களெல்லாம் பாருங்க எப்படி கலீஜ் பண்ணி வச்சிருக்கிறாங்க.
ஓ ஆமாவா? அரே ரொம்ப பெரிய இடமம்மா. இந்த இடம் ஒரு கோடி ரூபாய் கொடுத்தாலும் வராதம்மா இப்போ. ஆஹா நல்லா. ஆமா, இப்போ உங்களுக்கு என்ன வேணும் சொல்லுங்கம்மா.
எங்களுக்கு காம்பவுண்ட் சுவரெல்லாம் வந்துட்டு இந்த கோயில் அப்படி ரெடி ஆகிட்டோம் போதும் சார். நாங்கள் இன்னும் பத்து நாளுக்கு இது மாலை போடுறதுக்கு வரைக்கும் ரெடி ஆகிட்டாக்கா இது மாதிரெல்லாம் கலீஜ் இல்லாத இருக்கும் சார்.
ஆமாம்மா. ஆமாம்மா.
காம்பவுண்ட் சுவர் ஃபர்ஸ்ட் ஆகிட்டா இதெல்லாம் யாரும் இந்த பக்கம் வராமல் கலீஜ் இல்லாமல் கோயில் ரெடி ஆகிட்டா போதும் சார்.
ஆஹா ஆ ஆமாம்மா. విగ్రహం లేని గుడి మనకేమిటికే?
అంతే మాకు విగ్రహమే ఉండాలి సార్.
ఏమిటికమ్మా? నేను అనేది విగ్రహమే గుళ్ళో పెట్టకపోతే ఇంక గుడి ఏమిటికి మనకి?
అవునులే సార్.
నేను అనేది విగ్రహం గుళ్ళో లేకపోతే ఇంక గుడి ఏమిటికి మనకి? ఏమిటి ఏమిటా అమ్మా?
మళ్ళీ ఒకటి ఒకటి చేసుకునేది.
నిజమే కదా
కరెక్టే సార్. విగ్రహము ఇదంతా గుడి గిడి అంతా క్లీన్ చేసుకొని కాంపౌండ్ గింపౌండ్ అంతా వేసుకొని వస్తే ఆమె
అన్ని రెడీ అయినాక విగ్రహం
మేడం తెచ్చిస్తామంటారా?
ఐవరు వస్తా అన్నారు కానీ మనం పెట్టుకుంటే వస్తారు సార్ ఐవరు.
కదా, ఇదంతా క్లీన్ గా ఉంటే.
మీరందరూ ఓం శక్తి మాలేసుకొని హాయిగా ఇక్కడ వచ్చేసిన స్నానం చేసుకొని ఇక్కడ ఇంకా రెండు మూడు టాయిలెట్స్ కట్టుకుంటే ఆరాంగా ఈడే స్నానం చేసుకొని ఈడే పునుకొని పరిశుద్ధంగా మళ్ళా మనం వచ్చేసి కొండకు కూడా పోవచ్చు. అర్థమైలేదమ్మా?
కరెక్టే సార్.
అంత జాగా ఈడు ఉండాలి. కానీ లాస్ట్కి షెడ్లు వేసుకొని ఏదో ఆ గుడి ఒకటి కట్టేసి ఆవులు కట్టుకొని పేడెత్తుకుంటా ఉన్నారు అంతా. ఇది కాకుండా ఇప్పుడు ఎట్లా ఓం శక్తి మాల టైం వచ్చేసింది కాబట్టి ఫస్ట్ మీన్ ఇంకా మీరు అట్లీస్ట్ నేను చెప్పింది చేస్తే నేను చెప్పింది మీకు చేస్తాను.
సరే సార్.
నేనేం చెప్పినాను, నీట్గా చెక్కిపిచ్చేసి క్లీన్గా మీ జాగా ఎంత చెప్పినారో అంత జాగా వరకు ఒక చిన్న గడ్డి పాస్ లేకుండా నీట్గా కత్తిరించేసి నీట్గా వచ్చేసిందని మీరు రెడీ చేసేస్తే ఇమ్మీడియట్ కాంపౌండ్ పని షురూ చేస్తా.
సరే సార్.
కాంపౌండ్ కూడా ఏమో నాలుగు రోజులు ఐదు రోజులు కాదు, వన్ డేలో ఫినిష్ చేస్తా. ఎన్ని ఎన్ని రోజుల్లో? తెల్లవారుతా పొద్దుపుట్టి సాయంకాలం పొద్దు మునిగే లోపట్లో ఇది ఎంత పెద్ద కాంపౌండ్ ఉందో అంత పెద్ద కాంపౌండ్ ముగిస్తా. ఇదంతా క్లీన్ చేస్తే కాంపౌండ్ వేయించేస్తాం.
సరే సార్.
అర్థమైం లేదమ్మా? ఈ రోజే చేయండి.
మూడున్నర బస్సు మూడు బస్సులు పోతుంది సార్. అప్పుడు జనాలు ఎక్కువ, మేము దిక్కపోతాము.
అవునా? ఓకే ఉండండి, చెప్పని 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 చెప్పనేమా.
పోతా తెలుసు.
మీ అందరిలో ఆ ప్రేమ ఆప్యాయత కనపడుస్తూ ఉంది. ఒరే వీడు మా ఊడు చిన్నోడు, వీడు నల్లగుడ్ల పల్లోడు అనేది మీ కన్నుల్లో మీ అందరిలో కనపడుస్తూ ఉంది. దానికన్నా నేను ఇక్కడ మాలేస్తానని చెప్పిన, దానికన్నా కాంపౌండ్ వేస్తానన్నా, దానికన్నా విగ్రహం పెడదామన్నా.
ఏంటి సార్, నాకు సంతోషం సంతోషం.
సరేనమ్మా? ఓం శక్తి అంటే మీకే కాదు, నేను వేసిన ఓం శక్తి మాల ఆల్రెడీ పదహైదు సార్లు అయ్యప్ప స్వామి మాల వేసిన, ఓం శక్తి మాల ఒకసారి వేసిన, ఇది రెండో కిత వేసేదానికే వీటికి వస్తాను.
భగవంతుడు వేసుకో సార్. సరే సార్.
సరేనమ్మా?
సరే.
ఓకే.
ఓకే.
ఓ లోకేష్ అన్నా నమస్తే. నమస్తే లోకేష్ అన్నా. ఇంకా అన్ను వండుకొని ఏమమ్మా మీకమ్మా ఏమన్నా ఆయన చేస్తాడు, ఇట్లా చెప్తే ఇట్లా చేసుకొని వెళ్ళిపోతాడు ఆయన.
పాము పుట్లో ఉండే, పాము పుట్లో నుంచి లోపుకొని వచ్చింది.
ఆయన సిక్కడమ్మా చాలా బిజీ ఆయన. లా అన్నలో ఒక ఇంజనీర్ ఉన్నాడు, తెలియని ఒక ఇంజనీర్ ఉన్నాడు. ఆయన తప్పకుండా మంచి ప్లాన్ ఇస్తాడు. ఎక్కడి వరకు వచ్చిందమ్మా మంది గొత్తు?
ఉంది స్వామి, ఇప్పుడు దాకా.
ఓ కొలతలు వేస్తాంటారా?
కొలతలు వేస్తున్నా. అదే ఆ స్వామి దగ్గరకు వచ్చినా
ఓ సార్ వాళ్ళు వచ్చినారా?
ఒక రెండు నిమిషాలు కొలతలు ఇచ్చేస్తాం.
అమ్మా మీరు మాట ఇచ్చినట్లు క్లీన్ చేసేసినారమ్మా, మీరు మాట ప్రకారం ఉన్నారమ్మా మీరు.
చేసేసింది.
నేను మాట ప్రకారం ఫస్ట్ వెయ్యి కోట్లతో సమానం నేను ఈడ మాలేసినానంటే ఎన్ని కోట్లమ్మా?
వెయ్యి కోట్లు.
వెయ్యి కోట్లతో సమానం నేను ఈడొచ్చి మాలేసినానంటే ఫస్ట్ మాలేసిన నేను ఈడ, సరేనా? ఇలా ఇది ఎంత మంచి దేవస్థానం అంటే అన్ని ఊర్లో అట్లా దేవస్థానాలు కుదరవు. గుడి ముందరే ఇంత మంచి కుంట ఉండదు ఏడ.
జేజికి జేజికి
ఏమ్మా మంచి కుంట ఉండదు ఈడ, చాలా మంచి దేవస్థానం ఇది. ఆరోగ్యంగా బిడ్డలందరూ ఆడుకుంటూ ఉండాల. ఏమ్మా అన్నీ నీట్గా రెడీ చేద్దాము. ప్రతిరోజు దీపం వెలగల్లా.
నీకు ఇంటికాడ
ఏమ్మా కుదిరితే నేను అఖండ జ్యోతి ఎత్తుకొచ్చి పెడతాను. ఎవరైనా నూనె ఉన్నప్పుడు వచ్చి పోసేసిపోండి. మా ఊర్లో ఇప్పటికీ వెలగుతామని తెలిసినా మీకు? గంగమ్మ గుడి దగ్గర చూసినావమ్మా, రాత్రి వచ్చినా మలుగుతుంది, పొగులు వచ్చినా మలుగుతుంది, ఎప్పుడూ అఖండ జ్యోతి మలుగుతానే ఉంటుంది. అట్లా అఖండ జ్యోతి పెట్టించేస్తాను. ఎవరింట్లో నూనె ఉంటే ఎత్తుకొచ్చి పోసేసి వెళ్ళిపోండి, సరేనమ్మా? అది ఆరకుండా అప్పుడప్పుడు కొంచెం పోస్తూ ఉంటే ఓకే అవుతుందా? సరేమ్మా. నీలకుంట గ్రామంలో ఓం శక్తి అమ్మవారి ఆలయం ఎంత అద్భుతమైన లొకేషన్లో ఉంది అంటే, ముందరే నీలకుంట, మంచి నీళ్లు, అదేవిధంగా అమ్మవారి ఆలయం తూర్పు దిక్కునుండది, చాలా అద్భుతం. మాలేస్తా ఉన్నాను అమ్మవారి మాల. ఇది రెండోసారి కన్నిస్వామికి అయిపోయింది, ఇది రెండోసారి మాలేస్తా ఉన్నాను. ఆ అయ్యప్ప స్వామి మాల పదహైదు సార్లు వేసిన. ఎన్నిసార్లమ్మా?
అదే ఈ తూరు నేను కూడా గురు కన్యస్వామి అయ్యప్ప స్వామికి పోయి వచ్చి పోయి వచ్చిన పోయి వచ్చి మళ్ళా తిరుపతికి పోయినా, మళ్ళా కాళహస్తికి పోయినా, నిన్న మొన్ననే వచ్చింది.
పదహైదు సార్లు వేసిన. పోయి వచ్చినారా? ఓహోహో, అవునమ్మా. ఓ మొన్ననే వస్తురా? ఓం శక్తి మాలేస్తురా?
ఇంకా వేసిన గురుస్వామి నేను గురుస్వామి
ఓ గురుస్వామా మీరు? ఓ అవునమ్మా. ఆహా మహాతల్లి, గురుశక్తా?
గుర్తు
అమ్మా ఈసారి నువ్వు గురుశక్తి కాబట్టి నేను ఇంకా మాల వేసుకోలేదు, నీ చేతుల మీదుగా నువ్వే వేయాలమ్మా, నువ్వే నాకు మాల వేయాలి ఇప్పుడు. ఇప్పుడు నువ్వు నాకు వేయాల, సరేనా? గురుశక్తి నీకు మించి ఇంకేముందమ్మా, కన్నిస్వామిగా పోయించినావు, పవర్ఫుల్ నువ్వు ఇప్పుడు, సరేనమ్మా?
పోయి అన్ని గుళ్ళు తిరుక్కొని వచ్చిన మళ్ళా.
అయితే నీ చేతుల మీదుగా నాకు ఇప్పుడు మాల వేయాలి నువ్వు, ఓకేనా? ఇప్పుడేద్దు, సరే.
రూమ్ వేసుకుంటే ఇది చిన్న రూమ్ కట్టుకుని ప్లేస్ వదిలి నాకు వేసుకోము. ఇది కాంపౌండ్, ఇది మన గుడి ఇప్పుడు ఉండేది, సీట్లు ఉండేది.
ఓకే.
ఇది ఇప్పుడు వేసినప్పుడు ఇక్కడ దాబా అమ్మల ఈశాన్య దాబా పెట్టుకుంటాం. ఇది అవుట్ అవుట్ వచ్చేస్తుంది నీట్గా.
ఇప్పుడు కాంపౌండ్కి ఎట్లా నువ్వు
నేను దారాలు కట్టి రెడీ చేయిస్తా.
ఇలా కడగాలు వేస్తావా ఎట్లా?
కడగాలు వేస్తే ఖర్చు ఎక్కువ వస్తుంది. అందుకేం చేస్తామంటే ఫోల్స్ తెమ్మంటావు కదా, ఆ ఫోల్ కడ మాత్రం ఫోల్ బాలకుండా దిమ్ములు దిమ్ములు కట్టించేస్తాను. మనకు మట్టి సారం చేసుకుంటే మట్టి పోకుండా ఉదయం రాయి మీద పేర్చుకొని మట్టి తోసుకొని ఒక లెవెల్ కరెక్ట్గా బేస్మెంట్ మించుకొని దాన్ని ఇంకా పైకెత్తుకోవాలా.
హోటల్ చేద్దామంటావా?
ఒకటి మున్ను ఆ పక్కన ఎక్స్ట్రా మున్నంతా ఈ పక్క వేయించుకుంటాంలే. నీట్గా రెడీ ఆ మున్నంతా అట్లా ఉంది కదా, దాన్ని చేసి పిలిచి ఎగే ఫస్ట్ ఫోల్స్ నాటేసి మనకి ఎగేపించుకోవాలా.
ఒకసారి జేసీబీని పిలిపించేసి. అవునా?
ముందు ఎగేసుకున్నామంటే దుష్పోతుంది మళ్ళీ.
ఆహా,
కొంచెం ఎక్స్ట్రా మున్ను కూడా ఉంది ఆ పక్క, దీన్ని సపోర్ట్ ఇచ్చేస్తాం బాగా.
అవునా?
అప్పుడు ముంటి బాగా నీట్గా లెవెల్ చేసి బాగా తట్టేసినామంటే దాని మీద కట్ట పెట్టినామంటే ఇప్పుడు వర్షం వచ్చినా ఏమైనా అది వాళ్ళు కొడుతుంది.
ఓకే, ఇప్పుడు అట్లయితే నేను మెటీరియల్స్ దింపించేస్తా. ఇక్కడ పోల్స్ ఎత్తుకొని మీరు కరెక్ట్గా సెట్ చేపించి చేసినారంటే
ఆ పోల్స్ దింపించేస్తే నేను సెట్ చేస్తాను దాన్ని.
ఓకే.
సరే,
నేను మీకు వీళ్ళు పోల్స్ వేసేవాళ్ళు ఎట్లా సెట్ చేసిండా?
నా కనెక్ట్ నా నెంబర్ ఎదురుంది కదా, నువ్వు నాతో కనెక్ట్ చేసే వాళ్ళు వచ్చినప్పుడు నా నెంబర్ మాట్లాడతాను.
ఆహా.